హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో Mangalagiriలోని Lakshmi sarees and dress materials నుంచి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండ్ పట్టు డ్రెస్ మెటీరియల్స్ అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు Mangalagiri తెనాలి రోడ్డులోని గోలీవారి స్ట్రీట్లో Lakshmi sarees and dress materials అండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
అండి. Mangalagiri Lakshmi sarees నుంచి పద్మ. Mangalagiri లక్ష్మీ శారీస్ లో మనం వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మాత్రమే అనమాట. డ్రెస్ మెటీరియల్ కూడా హ్యాండ్లూమే వస్తుంది. ఇది టాప్ వచ్చేసరికి 2.5 టాప్ వస్తుంది. చున్నీ పట్టు చున్నీ 2.5 చున్నీ వస్తుంది. ఇది పట్టు దుపటా. దుపటా మధ్యలో వచ్చేసరికి టాప్ ఏ కలర్ వస్తుందో ఆ కలర్ స్ట్రైప్స్ వస్తుంది. టాప్ వచ్చి ఇలా చిన్న బార్డర్ వచ్చి టాప్ 2.5. బాటమ్ వచ్చేసరికి హ్యాండ్లూమ్ కాటన్ బాటమ్ వస్తుంది. ఇది బాటమ్ కూడా ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ పీస్. ఇది 2 మీటర్స్. మనకి ఏ స్టైల్ కుట్టించుకోవడానికైనా బాటమ్ లెంత్ కూడా సరిపోతుంది. ఇందులో వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్, ఇందులో కలర్స్ డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవేంటంటే మనకి పట్టు ఈ హ్యాండ్లూమ్ చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా బాగుంటుంది. ఇందులో కలర్స్, ఇది 3 పీస్ సెట్స్ వస్తుంది. ఇదిగోండి, ఇందులో వచ్చేసరికి కలర్స్. మీకు ఏదైనా కలర్ నచ్చితే కనుక మార్క్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. కలర్స్ ఓపెన్ పిక్స్ పెడతాను అనమాట. డ్రెస్ మెటీరియల్ లో ఇంకొక వెరైటీ అండి. మనకి చాలా మంది తక్కువ రేట్ లో అడుగుతున్నారు కదా డ్రెస్సెస్, అలాగే అన్నమాట. ఇది వచ్చేసరికి ఏంటంటే ప్యూర్ కాటన్, కానీ హ్యాండ్లూమ్ కాదు. ఇది మాత్రం మనం మెన్షన్ చేస్తున్నాము. కస్టమర్స్ అందరూ మనకి హ్యాండ్లూమే కాకుండా తక్కువ రేంజ్ లో కూడా అడుగుతున్నారు కాబట్టి ఇది తెప్పించాము. ఇది టాప్ వచ్చేసరికి ప్రింటెడ్ టాప్, బాటమ్ వచ్చి ప్లెయిన్ బాటమ్, చున్నీ వచ్చేసరికి ఏమో ప్రింటెడ్ చున్నీ వస్తుంది అనమాట. ఇందులో ఇలా డిఫరెంట్ కలర్స్. ఇవేంటంటే ప్యూర్ కాటన్, ప్రింటింగ్ కూడా చాలా బాగుంటుంది. టాప్ అంతా కూడా ప్రింట్ వస్తుంది అనమాట. ఇందులో వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ అన్ని కాంట్రాస్ట్ కలర్ దుప్పటా వస్తుంది, contrast bottom, top single colour mixed combination. Top నిండా కూడా ఫుల్ బుట్టా వస్తుంది ప్రింటెడ్. ఇందులో వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్. దీని ప్రైస్ వచ్చేసరికి 800 పడుతుంది. ఇందులో కలర్స్, మీకు ఏదైనా కలర్ కావాలి అనుకుంటే కనుక ఓపెన్ పిక్ పెట్టమని ఫోన్ చేస్తే మనం పిక్స్ పంపిస్తాము. ఇదిగోండి, ఇందులో వచ్చేసరికి కలర్స్ ప్యూర్ కాటన్.
హాయ్ అండి, ఇది వచ్చేసరికి రా సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మనకి ప్రింటెడ్ దుప్పటా వస్తుంది. బాటమ్ వచ్చేసరికి ఏమో ప్లెయిన్ బాటమ్. ఇదిగోండి, ఇది టాప్ వచ్చి ఇలా రా సిల్క్ వస్తుంది. బాటమ్ వచ్చేమో ఇలా కాటన్ బాటమ్. చున్నీ వచ్చేసరికి మనకి ప్రింటెడ్ చున్నీ. ఇవేంటంటే కస్టమర్స్ చాలా మంది రా సిల్క్ ఫ్యాబ్రిక్ తో కూడా డ్రెస్సెస్ కావాలి అని అడుగుతుంటే కస్టమర్స్ కోసం తెప్పిస్తున్నాము. ఇది చున్నీ కూడా పెద్ద చున్నీ వస్తుంది. ఇందులో వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్ ఇదిగోండి, ఇందులో కూడా కలర్స్ మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. చాలా డార్క్ కలర్స్ ఉన్నాయి. డార్క్ కలర్ కి మనకి లైట్ కలర్ దుప్పటా వస్తుంది ప్రింటింగ్ the. ఇందులో వచ్చేసి కలర్స్ ఇవి డార్క్ మెరూన్, మెహందీ గ్రీను, ఇలా కలర్స్. దీని ప్రైస్ వచ్చేసరికి 850 పడుతుంది. Mangalagiri Cotton లోనే ఇదొక వెరైటీ అండి. టాప్ వచ్చేసరికి మనకి ఇలా కలంకారీ కాటన్ వస్తుంది. బాటమ్ వచ్చేసరికి 2 మీటర్స్ ప్లెయిన్ బాటమ్ వస్తుంది. దుపటా కూడా వచ్చేసరికి మనకి ఇలా కాటన్ దుపటా వస్తుంది. ఇది టాప్ 2.5 వస్తుంది అనమాట. ఇది ప్యూర్ కాటన్. మనకి రెగ్యులర్ వేర్ కి, రేపు శ్రావణ మాసంలో పెట్టుబడులకి వాటికి కూడా రిటర్న్ గిఫ్ట్స్ కి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసరికి ప్రైస్ 800 పడుతుంది. ఇవి cotton, pure cotton dress materials అన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే మంగళగిరిలోనే అమ్ముతున్నాం కానీ ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ మాత్రం కాదు, మిషన్ మేడ్వి. ఇందులో వచ్చేసరికి కలర్స్ అంటే కస్టమర్స్ అందరూ కూడా కొంచెం తక్కువలో కావాలి అని అడుగుతున్నారని చెప్పి ఇవి కూడా మనం తెప్పించి సేల్ చేస్తున్నాము. ఇందులో కలర్స్ ఇవి. మీకు ఏదైనా కావాలి అంటే కనుక మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది వచ్చి పట్టు డ్రెస్ లో ఇది ఒక కొత్త వెరైటీ. టాప్ వచ్చేసరికి పట్టు టాప్ 2.5 టాప్ వస్తుంది. బాటమ్ వచ్చేసరికి పట్టు బాటమ్. ఇది బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు వస్తుంది అనమాట. ఇది పట్టు బాటమ్. చున్నీ వచ్చేసరికి 2.5 చున్నీ, పెద్ద చున్నీ వస్తుంది. ఇందులో వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్. ఇందులో ఏంటంటే ఇది మనం కొత్తగా చేయిస్తున్నాము. ఇది మనం వేరే కలర్స్ పెట్టి చేయిద్దామని ట్రై చేసాం కానీ బాటమ్ వచ్చేసరికి రెడ్ కలర్ బాటమ్ ఒకటి, మస్టర్డ్ కలర్ బాటమ్ ఒకటే వస్తుంది. ఈ 2 కలర్ కాంబినేషన్ కి టాప్స్ కలర్స్ చేంజ్ చేసాము. ఇందులో వచ్చేసరికి కలర్స్ ఇవి. ఇవేంటంటే మనకి రిటర్న్ గిఫ్ట్ కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. టాప్ అంతా కూడా ఇలా కంచి బోర్డర్ వచ్చి ఇలా వస్తుంది బుట్ట. టాప్ 2.5 ఇలా పెద్దది వస్తుంది. బోర్డర్ వచ్చి కింద మనకి దామన్ టైప్ వస్తుంది. టాప్ అంతా ఫ్రంట్ బుట్ట. బాటమ్ వచ్చేసరికి ఏమో పట్టు బాటము. చున్నీ వచ్చేసరికి ఏమో 2.5 చున్నీ, పెద్ద చున్నీ వస్తుంది. ఇదొకటి.